ఫ్రెండ్స్, నిన్న భరణి తనుజ గారి మధ్య ఏం జరిగింది? అక్కడ నిన్న కెప్టెన్సీ టాస్క్ అయిన తర్వాత చాలా విషయాలు జరిగాయి బిగ్ బాస్ హౌస్లో. అసలు ఊహించని విషయాలని చెప్పుకోవచ్చు. అయితే ఏంటంటే మ్యాటర్ ఇక్కడ వినండి, శ్రద్ధగా వినండి. అయితే భరణి గారిని చాలా హేట్ చేస్తున్నారు. అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే ఓనర్స్ దానిలో ఆయన ఉన్నప్పటికీ కూడా ఆయన చాలా అంటే చాలా హెరాస్ చేస్తున్నారు. అంటే హెరాస్మెంట్ అంటే మీరు ఏదో అనుకోవచ్చు, ఇది ఏమన్నా తిడుతున్నారా కొడుతున్నారా అని. ఏం అక్కర్లా, మానసికంగా ఆయన దూరం పెడితే చాలు. కలుపుకోకుండా, ఆయన గైడెన్స్ తీసుకోకుండా, ఆయన దూరంగా పెట్టి అలా చేస్తే ఎవరికైనా సరే ఎక్కడో లోన్లీ ఫీలింగ్ వస్తుంది. అందుకే నిన్న మార్నింగ్ కూడా ఆయన సుమన్ శెట్టి గారితో చెప్పుకుని బాధపడ్డారు. సరే, అదంతా వదిలేస్తే నిన్న మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. మ్యాచ్ అంటే నిన్న గేమ్ స్టార్ట్ అయింది. ఓకే, గేమ్ స్టార్ట్ అయిన తర్వాత భరణి గారు ఇమాన్యుల్ ఇద్దరు కూడా బాగా ఆడారు. Frankly speaking Manish and Pavan Demon eliminate అయిపోతారు. భరణి గారు ఇమాన్యులే లాస్ట్ వరకు ఆడతారు అనుకున్నాను. కానీ ఇక్కడ మన సంచాలక్ పాప రితు పాప చేసిన మొత్తం గందరగోళం మామూలుగా లేదు. అసలు మ్యాటర్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. అసలు ఎందుకు స్టాప్ అంది, ఎందుకు స్టార్ట్ అంది, ఎందుకు ఎలిమినేట్ అంది? మీరు నిన్న ఒక్కసారి ఎపిసోడ్ మళ్ళీ చూడండి ఫ్రెండ్స్. తను ఏమందంటే, నేను స్టాప్ అని చెప్తాను, అప్పుడు ఇమీడియట్ గా స్టాప్ అయిపోవాలి అని చెప్పింది. అంతేగాని మీరు స్టాప్ అవ్వకపోతే నేను నేను మిమ్మల్ని తీసేస్తాను, గేమ్ నుంచి అవుట్ అవుతానని చెప్పలేదు. ఎందుకు అలా చెప్పాలి? సంచాలక్ అనేవాడు వార్నింగ్ ఇవ్వాలి గట్టిగా. అలా అనుకుంటే నిన్న లైవ్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది, నిన్న రితు చాలా వార్నింగ్స్ ఇచ్చింది. అంటే ఎలాంటి వార్నింగ్స్ అంటే, మీరు కనుక ఎక్కువగా మాట్లాడితే నేను ఆ రంగుని కన్సిడరేషన్ చెయ్యను, ఆ మీరు కనుక ఏదైనా పాయింట్స్ మాట్లాడితే నేను ఇంకోటి చేస్తాను, ఏదేదో ఇంకా రకరకాల రూల్స్ పెట్టిందామా. ఆ రూల్స్ ఆ షర్ట్ టీ షర్ట్ ని లాగేసి లాగేసి చర్మానికి రాస్తే నేను ఒప్పుకోను, ఇలాంటివన్నీ చెప్పింది. దేనికి కూడా నేను ఎలిమినేట్ చేస్తానని చెప్పలా. అలాంటప్పుడు ఎవరైనా ఏమనుకుంటారు ఫ్రెండ్స్? ఇంకొక మెయిన్ మ్యాటర్ ఏంటంటే, అసలు ఆయన స్టాప్ it అన్న తర్వాత కూడా భరణి గారే కాదు, అక్కడ ఉన్న ఇమాన్యుల్, అక్కడ ఉన్న ఆ పవన్ డెమాన్ ఇద్దరు కూడా రాసుకుంటున్నారు. స్టాప్ అనగానే మనం ఏమన్నా మెషిన్ అష్టం అని స్టాప్ అయిపోవడానికి ఆ మూమెంట్ ఆ ఫ్లో ఉంటది కదా. సరే, ఈ ఇది అయిపోయింది, ఆ ఆ గేమ్ అయిపోయింది. ఇంకా భరణి గారుకి వెల్లుల్లి కారం చేస్తుంది అనమాట. ఎవరు? మన తనుజ చేస్తుంది. నాన్న నేను రెడీ చేసేసాను రండి అని చెప్పేసి అంటుంది. బయట కూర్చొని ఇద్దరు తింటూ ఉంటారు. తింటుంటే అక్కడికి సంజన ఇమాన్యుల్ కూడా వస్తారనమాట. యాక్చువల్లీ పాపం ఇమాన్యుల్ కూడా రెండు సార్లు కెప్టెన్సీ టాస్క్ లో తను పోటీదారుడు అయ్యాడు, మిస్ చేసుకున్నాడు. కానీ చాలా స్పోర్టివ్ స్పిరిట్ ఉంది అతనికి. మ్యాచ్ ఓడిపోయినా సరే పవన్ ని దగ్గరికి లాక్కుని గట్టిగా హగ్గిచ్చి తన ఒక స్పోర్టివ్ స్పిరిట్ ని చాటుకున్నాడు. ఓకే, అది పక్కన పెట్టేస్తే తనుజ ఏమందంటే, అసలు అక్కడ స్టాప్ చెప్పాల్సిన అవసరం ఏంటి నాన్న, అసలు స్టాప్ చెప్పాల్సిన అవసరమే లేదు, మీరు లైన్ దాటారంటే లైన్ దాటిన లోపలికి వచ్చేసారు వీళ్ళు, జస్ట్ ఆ ఫ్లోలో ముందుకెళ్ళి వెనక్కి వచ్చారు అంతే. అయితే ఆ ఎందుకు స్టాప్ చెప్పింది, ఎందుకు మిమ్మల్ని ఎలిమినేట్ చేసింది ఎవరికి తెలియదంటే, అప్పుడు భరణి ఏమంటాడంటే, అవును ఆ తను మొత్తం అటు అటువైపు వాళ్ళతోనే ఆడింది, అసలు ఇటు ఆడలేదు అంటే ఇంకొక మాట కూడా అంది. ఏంటంటే మమ్మల్ని ఎంతసేపటికి మాట్లాడద్దు మాట్లాడద్దు అంటుంది, వాళ్ళు ఎంత మాట్లాడినా ఎంత అరిచినా మేము we will talk అన్నా కూడా వాళ్ళ విషయంలో ఏం చేయలేదు, అసలు ఏ రకంగానూ కూడా మనకి ఫేవర్ చేయలేదు వాళ్ళు అని అంది. అంతేకాకుండా ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారు ఎంతసేపటికి ఓనర్స్ భరణి గారు ఓనరే కానీ మాకు సపోర్ట్ చేయటం లేదు, ఆ వాళ్ళకి వాళ్ళే ఇమాన్యుల్ తో కలిసి ఆడుతున్నారు, టెనెంట్స్ తో కలిసి ఆడుతున్నారు అంటున్నారు. మరి ఇక్కడ ఇంకో మాట చెప్పాలి ఫ్రెండ్స్, ఇక్కడ పవన్ డిమాన్ మనీష్ కలిసి ఆడా ఆడారా, మరి వాళ్ళిద్దరు ఎందుకు పూసుకోలేదు? ఇక్కడ కెప్టెన్సీ టాస్క్ అనేది ఏంటంటే ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్ గేమ్ ఉంటుంది. అయితే తనూజ ఏమందంటే ఆ ఈ రితు చాలా ఎక్స్ట్రా చేస్తుంది, మొత్తం మాట్లాడేసింది, అయినా నాన్న మీరు ఎందుకని అంటే భరణితో అంటుంది అనమాట, ఎందుకు నాన్న మీరు అసలు ఏం మాట్లాడలేదు, తను ఎలిమినేట్ అవ్వగానే ఎందుకు ఆహా అని వచ్చేసారు, మీరు మాట్లాడాలి కదా, స్టాండ్ తీసుకోవాలి కదా అక్కడ అంటే అప్పుడు భరణి అన్నాడు ఏమో నాకైతే తను అన్ఫేర్ గేమ్ ఆడుతుంది, నేను అసలు ఇంకేం మాట్లాడలేకపోయానంటే అప్పుడు ఇమ్ము ఏమన్నాడంటే లేదు తను ఈ టాపిక్ ఇవాళ ఇక్కడతో ఆగదు, కంటిన్యూ అవుతానే ఉంటది, ఒకవేళ కనుక వీకెండ్ ఎపిసోడ్ లోపు కనుక కంటిన్యూ అవ్వకపోతే ఓకే నేనే నేనే నాగార్జున సార్ దగ్గర నేను ఈ టాపిక్ ని రైస్ చేస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను ఇక్కడ యారో ఎందుకు పెట్టానంటే లైన్ దాటి కూడా లేరు, స్టాప్ it అనగానే భరణి గారికి రాస్తుంది ఎవరు, డిమాన్ రాస్తున్నాడు, వెనకాల నుంచి ఇమాన్యుల్ రాస్తున్నాడు, ఎవరికి వాళ్ళు రాసుకుంటున్నారు అక్కడ. అసలు ఈమె స్టాప్ అనగానే భరణి గారు రాశారంటే మ్యాటర్ ఏంటంటే భరణి ఇమాన్యుల్ ఇద్దరు కలిసి పవన్ కి బాగా రాసేశారు. ఓకే, ఒకవేళ బజర్ మోగితే ఫస్ట్ ఎలిమినేట్ అయ్యేది ఈ మన డిమాన్ పవన్. సో అందుకని ఈ రకంగా తను అలా చేశాడనమాట. సో రితు గురించి ఏం చెప్పిందంటే చాలా తప్పు చేసింది తను, తను నాకు అసలు యాక్సెప్టబుల్ కాదు అది అని చెప్తే అప్పుడు భరణి అన్నాడు నాకు అసలు నిజంగా చెప్పాలి అంటే నాకు చాలా బాధగా ఉంది, వాళ్ళు అసలు నన్ను నమ్మటం లేదు, నాకు ఎందుకో అక్కడ ఉండాలన్నా కూడా చాలా ఇదిగా ఉంది, నేనైతే ఆ ఏదైనా టాస్క్ పెట్టి మీరు ఓనర్ నుంచి టెనెంట్ అవుతారా అని అడిగితే నేను వచ్చేస్తాను, అంతేగాని నేను మాత్రం అక్కడ ఉండను అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే అప్పుడు తనూజ ఇమాన్యుల్ అంటారు, అన్నా నువ్వు బ్రహ్మాండంగా ఆడావు, అసలు వాళ్ళు అంటే పవన్ డెమాన్ గురించి వీళ్ళు ఏం మాట్లాడట్లా, ఎందుకంటే పవన్ డెమాన్ తన గేమ్ తను ఆడాడు, ఆ మేబీ ఏదో చిన్న చిన్న విషయాల మీద who who అని అరవటం కానీ కొంచెం వాళ్ళని ట్రిగ్గర్ చేయడం కానీ అంటే కవ్వింపు చర్యలు చేయడం కానీ చేశాడు. కానీ పవన్ డెమాన్ తప్పు కన్నా ఇక్కడ మెయిన్ తప్పు ఎవరిది అంటే హండ్రెడ్ పర్సెంట్ తనూజాదే. రేపొద్దున అసలు తనూజ అసలు క్లియర్ గా తెలిసిపోతుంది తను తప్పు చేసిందన్న విషయం. అయితే ఏమైందంటే ఇక తనూజ అంటది అనమాట, మీరు ఈ టాపిక్ అనవసరంగా తీసుకురాలేదు, మీరు అసలు అక్కడ ఫైట్ చేయాల్సింది, మీరు ఫైట్ చేస్తే మేము కూడా వచ్చేవాళ్ళం కదా అని చెప్పేసి అంది. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు ఇంకొక ముఖ్యమైన విషయం గమనించండి, అక్కడ ఎవరెవరు ఉన్నారు టెనెంట్స్ లో, తనూజ, సంజన, ఫ్లోరా, రాము, ఇంకొక వాళ్ళు ఎవరంటే సుమన్ శెట్టి. ఓకే, ఓన్లీ తనూజ అండ్ సంజన గారు మాత్రమే భరణి గారి తరఫున ఫైట్ చేశారు. ఈవెన్ ఇమ్ము తరఫున కూడా పాపం వీళ్ళిద్దరే, ఫ్లోరా గారు కానీ రాము కానీ, రాముని భరణి అంత ప్రేమగా చూసుకుంటారు కదా, అట్లీస్ట్ తను వాయిస్ అవుట్ చేయొచ్చు కదా, ఇది తప్పు సంచాలక్ తప్పు అని. ఏ ఇప్పుడు అక్కడ ఆ ఫస్ట్ కెప్టెన్సీ టాస్క్ ఆడుతున్నప్పుడు సంజనాది అందరు అరిచారు కదా, మరి ఇప్పుడు ఎందుకు అరవట్లా? ఈ రితు ఏమైనా అందనుకోండి అప్పుడు అన్ఫేర్ ఎలిమినేషన్ అని వాళ్ళకే తెలుస్తుంది కదా, ఇప్పుడు మరి తెలియలేదా? మన వాయిస్ అవుట్ ఖచ్చితంగా చెయ్యాలి, వాయిస్ అవుట్ చేయకపోతే అది కరెక్ట్ అనుకుంటారు చూసే జనాలు కూడా. అది అయిపోయిందా? ఆ తర్వాత రితు ఏంటంటే మెయిన్ పాయింట్ భరణి గారు కెప్టెన్సీ కంటెండర్ అవ్వకూడదు అని చెప్పేసి కూడా రితు చెప్పిందంట. ఎక్కడ సెలక్షన్ టైంలో, అంటే భరణి, మనీష్, పవన్ డెమోన్ ని సెలెక్ట్ చేశారు కదా ఈ టెనెంట్స్ అందరు కలిసి. సో వా ఆ సమయంలో కూడా భరణి గారు కెప్టెన్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆ విషయాన్ని ఆ సుమన్ శెట్టి భరణితో చెప్తే భరణి షాక్ అయిపోయాడు. అదేంట్రా నేను రీతుని బాగా చూసుకుంటాను కదా, తను ఎందుకు నాకు అలా వ్యతిరేకంగా మారింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మొత్తానికి అయితే మాత్రం ఫ్రెండ్స్, భరణి గారికి ఫిఫ్టీ ప్లస్ ఏజ్ ఉంటుంది, అరౌండ్ ఫిఫ్టీ త్రీ అలా ఉంటుంది. ఓకే, అయినప్పటికీ ఆయన యంగ్స్టర్స్తో ఇంత పోటీగా ఆయన ఆడుతున్నారు అంటే మామూలు విషయం కాదు. నిజానికి సీజన్ సెవెన్లో శివాజీ గారు కూడా ఏజ్డ్ పర్సనే, ఫిఫ్టీ ఫైవ్ అలా ఉంటాయి ఆయనకి కూడా. కానీ ఆయన ఫిజికల్ టాస్క్ ఎక్కువ ఆడేవారు కాదు, మెంటల్గా ఎక్కువగా గేమ్ ఆడేవారు, ఆయన పాయింట్ ఎక్కువ మాట్లాడేవారు. కానీ భరణి గారు ఫిజికల్ టాస్క్స్ అసలు అమ్మా సూపర్ ఫిట్నెస్ అసలు ఆయన ఆయన ఫిట్నెస్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అనమాట. అక్కడ ఉన్న వాళ్ళ పవన్ ఫిట్నెసే, భరణి గారు ఫిట్నెసే. ఇమాన్యుయల్ విషయంలోకి వచ్చినప్పటికీ తనకి కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నప్పటికీ కూడా తన గేమ్ ఆడే పద్ధతి చాలా బాగుంది, తను చాలా స్టిఫ్గా ఆడుతున్నాడు. ఇప్పుడు ఒళ్ళున్నంత మాత్రాన ఏమి ఫిట్నెస్ లేదు అని మనం చెప్పడానికి లేదు కదా. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.